కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం మన్నెంపల్లి గ్రామంలో హనుమాన్ మాలాధారణలో ప్రజలను మోసం చేస్తున్నారన్న అనుమానంతో గ్రామస్తులు ఓ వ్యక్తిని పట్టుకుని దేహశుద్ధి చేసి అనంతరం పోలీసులకు అప్పగించిన సంఘటన చోటు చేసుకుంది. హనుమాన్ మాలాధారణ వేషధారణలో ఉన్న ఓ వ్యక్తి గ్రామానికి వచ్చి కిరాణా షాపులో మహిళను కలిశారు. ఆమెకు దోషం ఉందని నమ్మబలికి ఒక తాయెత్తు కట్టారు. ఆమె మైకంలోకి జారుకున్న తర్వాత కొంత నగదు నగదును ఫోన్పే కొట్టించుకొని పరారయ్యాడు. వెంబడించిన గ్రామస్తులు మల్లాపూర్లో దొంగ బాబాను పట్టుకొని దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకు అప్పగించినట్లు తెలిపారు. గ్రామానికి చేరుకున్న పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి ఎల్ఎండి పోలీస్ స్టేషన్కు తరలించి పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని పోలీసులు తెలియజేశారు.